Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే andhrapradesh లో అయితే టెన్త్ పరీక్షల ఫీజు షెడ్యూల్ అయితే అంటే డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో మరి అది ఎప్పటి వరకు, మరి ఏ ఎంత లేట్ ఫీ తోటి ఎలా payment చేయాలి, ఏం కథ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. ఎందుకంటే చాలామంది students కూడా ఎగ్జామ్ ఫీ పే చేస్తారు కాబట్టి డేట్ని అయితే ఎక్స్టెండ్ చేసారు. మరి ఎప్పటి వరకు ఉంది లేట్ ఫీ ఎప్పటితోటి, అసలు జనరల్గా మామూలుగా ఎప్పటి వరకు డేట్ ఉంది ఏం కథ అనేది చూద్దాం. సో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్నైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఓకేనా, నాకు సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోతాం, లేట్ చేయకుండా. మనకైతే andhrapradesh లో అయితే టెన్త్ పరీక్షల ఫీజు అనేది చెల్లింపునకైతే డేట్ ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. చూద్దాం అదే ఎప్పటి వరకు అంటే మార్చిలో మనకైతే పదో తరగతి పబ్లిక్ పరీక్షలు అయితే జరగబోతున్నాయి andhrapradesh లో. రాయనున్నటువంటి విద్యార్థులు అయితే ఎగ్జామినేషన్ ఫీ అయితే చెల్లింపునకు సంబంధించినటువంటి షెడ్యూల్ని ప్రభుత్వం అయితే ప్రభుత్వ పరీక్షల డైరెక్టర్ సోమవారం అయితే రిలీజ్ చేయడం జరిగింది. అది రెగ్యులర్గా regular విద్యార్థులు కావచ్చు, లేదంటే ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థులు కావచ్చు, vocational విద్యార్థులు, ఎలాంటి వీళ్ళందరూ కూడా ఎలాంటి అంటే రుసుము లేకుండా, అంటే అపరాధ రుసుము అంటారు కదా, అంటే ఎక్స్ట్రా ఫీ లేకుండా మనకైతే ఈ నెల పదమూడు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు అయితే మీరు ఫీ payment అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్ట్రా ఫీజు ఉండదు, నార్మల్ ఫీనే payment చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి regular కావచ్చు, regular విద్యార్థులు కావచ్చు, ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థులు కావచ్చు, vocational students, వీళ్ళంతా కూడా ఈ నెల పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు అయితే నార్మల్ ఫీ payment అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్ట్రా ఫీ లేదు. ఓకేనా. లేదనుకుంటే ఆ తర్వాత మనకు ఈ డేట్ తర్వాత ఒకవేళ ఫీ payment చేయాలనుకుంటే, అంటే నవంబర్ ట్వంటీ ఫైవ్ తర్వాత మీరు కనుక ఫీ payment చేయాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఆలస్య రుసుముతో అయితే డిసెంబర్ మూడు వరకు అయితే payment చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, యాభై రూపాయల అపరాధ రుసుముతోటి మనకు డిసెంబర్ మూడు వరకు అయితే payment చేయడానికి ఉంది. లేదు అనుకుంటే మనకు రెండు వందల ఆలస్య రుసుముతో అయితే డిసెంబర్ పదో తారీఖు వరకు అయితే ఉంది. మీరు ఇంకా ఎక్స్ట్రా ఫీ పేమెంట్తో చేద్దాం అనుకుంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఫీ తోటి అయితే మనకు డిసెంబర్ పది వరకు కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. లేదు అంటే మరొకటి కూడా ఉంది, మనకు ఐదు వందల ఆలస్య రుసుము, అంటే ఎక్స్ట్రా ఫీ payment తోటి, నార్మల్ ఫీ కాకుండా extra five hundred fee payment తోటి మీరు ఇంకా ఫీ payment చేయాలనుకుంటే మనకు డిసెంబర్ పదిహేనో తేదీ వరకు ఉంది. ఓకేనా. మూడు షెడ్యూల్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. నార్మల్గా పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు ఫీ payment చేస్తే మీకు ఎలాంటి ఎక్స్ట్రా ఫీ పడదు. లేదు అనుకుంటే ఆ తర్వాత చేయాలనుకుంటే యాభై రూపాయల ఆలస్య రుసుముతో అయితే మనకు డిసెంబర్ థర్డ్ వరకు అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. లేదు అనుకుంటే మనకు two hundred extra fee payment తోటి అయితే మనకు డిసెంబర్ మనకు పదో తారీఖు వరకు ఉంది. లేదు అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఫీజు ఎక్స్ట్రా పేమెంట్తో మేము చేసుకుంటాం ఆలస్య రుసుముతో అనుకుంటే డిసెంబర్ పదిహేను వరకు ఉంది. ఓకేనా. ఈ డేట్స్ గుర్తుపెట్టుకోండి. students ఎవరైతే ఉన్నారో సో ఇన్ టైంలోనే payment చేసుకోండి, ఆలస్య రుసుముతో కాకుండా. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇదనమాట మనకు regular విద్యార్థులు అన్ని సబ్జెక్టులకు కలిపి మనకు నూట ఇరవై ఐదు రూపాయలు. ఓకేనా? regular విద్యార్థులు ఎవరైతే ఉంటారో అన్ని సబ్జెక్టులకు కలిపి నూట ఇరవై ఐదు రూపాయలు. ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళు మూడు కంటే ఎక్కువ సబ్జెక్టులు ఉంటే రూపాయలు నూట ఇరవై ఐదు, మూడు సబ్జెక్టుల వరకు అయితేనేమో నూట పది రూపాయలు. గుర్తుపెట్టుకోండి, మనకు regular వాళ్ళకైతేనేమో one twenty five fee payment ఉంది. లేదంటే ఫెయిల్ అయిన విద్యార్థులు ఉంటారు కదా, వన్ టైం ఫెయిల్ అయిన విద్యార్థులు, వాళ్ళకి మూడు సబ్జెక్టుల కంటే తక్కువ ఉన్నాయి అనుకో నూట ఇరవై ఐదు రూపాయలు payment చేయొచ్చు. మూడు సబ్జెక్ట్ మూడు సబ్జెక్టుల కంటే ఎక్కువ అయితే నూట ఇరవై ఐదు రూపాయలు, మూడు సబ్జెక్టుల కంటే తక్కువ ఉంటే one ten rupees fee payment అయితే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వృత్తి విద్యా విద్యార్థులు అదనంగా అయితే మనకు సిక్స్టీ రూపీస్ అయితే payment చేయాల్సి ఉంటుంది. ఓకేనా? వయసు అంటే ఏజ్ నిర్ధారణ బట్టి రుసుము అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే చెల్లించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏజ్ని బట్టి కూడా ఈ యొక్క ఆలస్య రుసుము అనేది ఉంది, త్రీ హండ్రెడ్ అయితే చెల్లించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పైన పేర్కొన్నటువంటి గడువు తేదీలకు ఏమైనా ప్రభుత్వ సెలవులు కనుక మనకు ప్రకటిస్తే తర్వాత పనిదినాన్ని గడువు తేదీగా పరిగణిస్తారు. ఇప్పుడైతే మనకు ఈ డేట్స్ అయితే ఇచ్చారు కదా, ఆలస్య రుసుముతో ఆలస్య రుసుము కానీ నార్మల్ డేట్స్ కానీ ఇచ్చారు కదా, ఆ డేట్ వరకు ఏమైనా హాలిడే గవర్నమెంట్ హాలిడేస్ వస్తే మనకు నెక్స్ట్ డేను లాస్ట్ డేట్గా అయితే వీళ్ళు పరిగణించాలని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మనకైతే ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మనకు పరీక్ష షెడ్యూల్ సంబంధించి ఫీజు payment అయితే మనకు నార్మల్ ఫీ ఒకటి ఉంది, ఎక్స్ట్రా ఫీ తోటి త్రీ టైమ్స్ కూడా ఉంది, గుర్తుపెట్టుకో. ఫిఫ్టీ రూపీస్ కావచ్చు, టూ హండ్రెడ్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ కావచ్చు. అదేవిధంగా నార్మల్ students regular ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే one twenty one twenty fee ఉంది. ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థులు ఉంటారు కదా, త్రీ సబ్జెక్ట్స్ కంటే తక్కువ ఉంటే వన్ టెన్ రూపీస్, ఎక్కువ ఉంటే వన్ ట్వంటీ. ఓకేనా? వృత్తి విద్య ఉంటాయి కదా, vocational కోర్సెస్ వాళ్ళు అయితే మనకు విద్యార్థులు అదనంగా సిక్స్టీ రూపీస్ అయితే payment చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి సంబంధించి వర్క్స్ ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి ఎగ్జామ్లో. ఇదనమాట మొత్తానికైతే andhrapradesh అయితే టెన్త్ రాసినటువంటి విద్యార్థులు పరీక్ష రాసే వాళ్ళకైతే ఎగ్జామినేషన్ ఫీ డేట్స్ ఇవి ఎక్స్టెండ్ చేయడం జరిగింది. చూసుకొని అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా? పేమెంట్ payment చేయండి. ఓకేనా? ఇది information. Information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.